Hi friends, welcome back to Nagesh Tech. So ఈరోజు మన టాపిక్ ఏంటంటే హౌస్ కీపింగ్ జాబ్స్ అండి. సో హైదరాబాద్లో డిఫరెంట్ లొకేషన్స్లో మనకి సాఫ్ట్వేర్ కంపెనీస్లో హౌస్ కీపింగ్ పనిచేయడానికి జాబ్స్ అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. సో మనకి చాలామంది రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు, సార్ మాకు ఏమన్నా హౌస్ కీపింగ్ జాబ్స్ ఉంటే ఉన్నాయి, మేము లేడీస్, మేము బాయ్స్, సో మాకు జాబ్స్ కావాలి, మాకు జాబ్ శాలరీ కొంచెం అర్జెంటు, సో ఇలా చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేయబోతున్నాను. సో మనకి హైదరాబాద్లో డిఫరెంట్ లొకేషన్లో మనకి housekeeping boys and ladies so మనకి అవైలబుల్ ఉన్నాయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్తో మీకు డైరెక్ట్గా హెచ్ఆర్ నెంబర్తో కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు డైరెక్ట్గా హెచ్ఆర్కి ఫోన్ చేసి మీకు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అటెండ్ కావచ్చండి. ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకుండా డైరెక్ట్గా one by one jobs locations మనం డిస్కస్ చేసుకున్నాం ఈ వీడియోలో. సో మనకి అర్జెంటు రిక్వైర్మెంట్ అండి, housekeeping ladies and boys, only general shift 8 AM నుంచి 5 PM అయితే ఉంటుందన్నమాట. సో శాలరీ వచ్చేసరికి టేక్ హోమ్ 14,500 plus ESI, PF, room facility కూడా అవైలబుల్ ఉంటుందన్నమాట. సో ఈ లొకేషన్ వచ్చేసరికి మనకి శంషాబాద్ హైదరాబాద్ లొకేషన్ అయితే ఉంటుంది. సో వీళ్ళు మొత్తం శాలరీ, రూము, పిఎఫ్ అన్నీ అయితే ఇస్తున్నారు. అవన్నీ పోగా మనకి 14,500 టేక్ హోమ్ అయితే ఇస్తున్నారండి. సో మన నెక్స్ట్ జాబ్స్ అప్డేట్ వచ్చేసరికి urgent requirement housekeeping supervisor male, experience minimum 1 to 4 years అడుగుతున్నారు. షిఫ్ట్ ఓన్లీ జనరల్ షిఫ్ట్ 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అయితే ఉంటుంది. శాలరీ అయితే మనకి 20,000 అయితే ఆఫర్ చేస్తున్నారండి. సో లొకేషన్ వచ్చేసరికి మనకి విప్రో సర్కిల్ నానక్రామ్ కూడా హైదరాబాద్లో అయితే లొకేషన్లో ఉందన్నమాట ఈ జాబ్ వచ్చేసరికి. సో మన నెక్స్ట్ జాబ్ వచ్చేసరికి హెచ్కే బాయ్స్ 10 మంది, హెచ్కే మేడ్స్ అంటే లేడీస్ అనమాట, ఐదుగురు అయితే వేకెన్సీ ఉన్నాయి. సో శాలరీ వచ్చేసరికి మనకి 14,500 అయితే ఆఫర్ చేస్తున్నారు. షిఫ్ట్లో వచ్చేసరికి మనకి ఏ షిఫ్ట్, బి షిఫ్ట్ కూడా ఉంటుందన్నమాట. A shift, B shift, 1 week A shift, 1 week B shift అయితే రావాల్సి వచ్చింది. సో ఇది లొకేషన్ వచ్చేసరికి Phoenix building near Siddique Nagar, Hyderabad. So మీకు డెల్ కంపెనీ కానీ టెక్ మహీంద్రా కానీ ఆ లొకేషన్లో అయితే ఇది సిద్దిక్ నగర్ ఉంటుందన్నమాట. సో ఆ ఏరియాలో ఎవరైనా ఉంటే మీరు జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు ఇది. సో బెస్ట్ శాలరీ అనమాట. సో మన నెక్స్ట్ జాబ్స్ వచ్చేసరికి housekeeping boys and ladies, shift వచ్చేసరికి జనరల్ షిఫ్ట్ అండి. శాలరీ టేక్ హోమ్ వచ్చేసరికి 16,000 నుంచి 17,500 అయితే ఆఫర్ చేస్తున్నారు. Note, hotel management staff required అనమాట. హోటల్ మేనేజ్మెంట్లో అంటే హోటల్స్లో వర్క్ చేయడానికి ఈ వీళ్ళకి house keeping boys and ladies కావాలి అడుగుతున్నారు వీళ్ళకి కొంచెం ప్రొఫెషనల్గా. సో లొకేషన్ వచ్చేసరికి కోకాపేట్ హైదరాబాద్ అయితే మనకి ఈ జాబ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మన నెక్స్ట్ జాబ్స్ వచ్చేసరికి housekeeping supervisor female ladies only 3 సూపర్వైజర్లు లేడీస్కి వేకెన్సీ ఉన్నాయి అనమాట. షిఫ్ట్లో వచ్చేసరికి A and B C మూడు షిఫ్ట్లు ఉంటాయి అనమాట. నైట్ షిఫ్ట్ ఉంటాయి, ఏ షిఫ్ట్ ఉంటాయి, బి షిఫ్ట్ ఉంటాయి. సో శాలరీ వచ్చేసరికి 19,500 అయితే ఆఫర్ చేస్తున్నారు. హెచ్కే బాయ్స్ 20 నెంబర్స్ అయితే అడుగుతున్నారు, HK boys, housekeeping boys. So వీళ్ళ శాలరీ వచ్చేసరికి 16,500. షిఫ్ట్లు వీళ్ళకి కూడా మనకి మూడు షిఫ్ట్లు ఉంటాయి. సో లొకేషన్ వచ్చేసరికి వెల్స్ ఫార్గో. సో ఈ సాఫ్ట్వేర్ కంపెనీలో అయితే మనకి జాబ్స్ ఉన్నాయన్నమాట. సో ఇప్పటి వరకు జాబ్స్ మనం చెప్పిన డిస్కషన్ మొత్తం నేను డైరెక్ట్గా హెచ్ఆర్తో సహా మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో మీరు వీడియో డైరెక్ట్గా వీడియో డిస్క్రిప్షన్ చెక్ చేసుకుని మీకు ఏ జాబ్ కావాలో ఆ జాబ్ మీకు సంబంధించిన హెచ్ఆర్కి డైరెక్ట్గా మీరే ఫోన్ చేసుకుని మీరు జాబ్ అయితే అప్లై చేసుకోవచ్చండి. సో మరిన్ని లేటెస్ట్ జాబ్స్ అప్డేట్ కోసం మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ ఉద్యోగాలు మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ కానీ ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you friends, have a great day.